ఇప్పుడు అసలు నిన్న సాక్షి పేపర్లో వేశారు పొద్దున.
సార్, ఇది ఏం జరిగిందంటే నిన్న అసలు లో గ్రేడ్లో లో గ్రేడ్ అనమాట. అసలు దేనికి పనికి రాదు, ఎవరు కొనలేని ఆకది మొత్తం నలుపులు.
అది మామూలుగా మిగిలిపోయింది మనం తొక్కించుకుంటాం కదా, చేలోకి తొక్కించుకుంటాం.
ఆ చేలో తెచ్చుకున్నా. అట్టనే నేను ఏం చేశానంటే ఎండలు బాగున్నాయి కదా, ఎండకు మొత్తం స్ప్రెడ్ చేసి కలంలాగా వేసి మా ట్రాక్టర్ ఉంది దాంతో మొత్తం సూర వేసి మొత్తం ఒకసారి కుప్ప పెట్టిన ఇక్కడ కూడా మొత్తం స్టాక్ పెట్టుకున్నా. అది ఏంది మొత్తం విచిత్రంగా కనిపిస్తుంది కదా, ఏందా పొగాకు ఎట్లా వేసి అని చెప్పేసి. ఇదే రోడ్డు పక్కన ఉండే వేరే వాళ్ళు నిన్న ఎవరు ఇద్దరు వచ్చారు మనకు తెలియదు వాళ్ళకి. ఏం చేస్తాను బాబు అన్నారు నన్ను. ఏం చేసేమంటే నా పనికిన పొగాకు మొత్తం తొక్కుకొని ఎరువులా తయారు చేసుకున్నాను అని చెప్పినాను. మన మండలం లోనే ఉండి మన సరుకు బాగా లోనే ఉంది సార్. కానీ మీ ఒక్క వల్లే సార్ మా పచ్చడి కలిసి మొత్తం అమ్ముతాను పొగాకు.
పొద్దున్నే లేవగానే పేపర్ చూసి
సార్.
అరే 40 లక్షల రూపాయల పొగాకు ఒక రైతు తొక్కేస్తున్నాడంటే పొద్దున అసలు చూడాలని బాధేసింది. అంటే అసలు ఇది ఏంటి, ఎందుకు జరిగింది అని చెప్పి నేను వెంటనే కనుక్కుంటే మన వాళ్ళు విషయం అంతా చెప్పారు.
సార్.
ఇప్పుడు మీరు చెప్పిందంతా చెప్పారు.
అవును సార్.
వాళ్ళ ఉద్దేశం ఏంటండి అట్లా రాయటానికి?
అది కూడా చూపించండి సార్ గారికి.
అంటే మనం దాదాపు 12 సెంటర్లు పెట్టి అమ్ముతున్నాం కదా,
సార్ అది నాకు తెలుసు సార్. అది వాళ్ళు చెప్పగా నాకే చాలా బాగా అనిపిస్తుంది. మన సొంత పని మనం చేసుకుని ఉంటే వాళ్ళు వక్రీకరించి చేసి గవర్నమెంట్ మీద చేసి ఒక మంచి వ్యక్తి మీద ఇట్లా బురద చల్లటం అది ధర్మం కాదు, మంచిది కాదు సార్.
పేరు ఫోటో వేసి
సమాజానికే మంచిది కాదు అది. మీ యొక్క వాళ్ళ దయ వల్ల ప్రతి ఒక్క రైతు ధైర్యంగా వచ్చి అమ్ముకున్నారు పొగాకు. మీరు లేకపోతే ప్రతి ఒక్క రైతు చాలామంది బాధపడేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో అట్నే కుప్పగా పెంట పొగలాగా ఉండేది పొగాకు. మీరు దేవుని రూపంలో వచ్చేసి ప్రతి ఒక్క దగ్గర మీరు ప్రతి ఒక్క రైతుని పిలిచెల్లా అమ్మిస్తున్నారు పొగాకు.
ఇప్పుడు మనోడు
కంపెనీలు నమ్ముకొని కంపెనీలు కూడా రాని పక్షంలో కూడా మీరు వచ్చేసి అందరితో మోటివేట్ చేసి చేస్తున్నారు. అది కూడా ఒక సిస్టమ్ ప్రకారంగా, షెడ్యూల్ ప్రకారంగా అందరు సీరియల్ ఇచ్చేసి దాని ప్రకారం చేశారు. అసలు మీ యొక్క వ్యవస్థ చాలా సూపర్ అండి. హ్యాండ్స్ అప్ మీకు చెప్పాలంటే. నేను ఒకసారి వచ్చి కలుద్దాం అనుకున్నా కానీ కలలేకపోయాను అట్లా అని.
మాట్లాడండి సార్ గారు.
కానీ ఇది నిన్న నాది వేస్ట్ పొగాకుని నా పని సొంత నిమిత్తం కోసం నేను చేసుకుని ఉంటే ఎవరో ఇట్లా వచ్చేసి ఇట్లా గవర్నమెంట్ మీద చేసి వ్యక్తి మంచి వ్యక్తుల మీద ఇట్లా చేయడం సబబు కాదు, కరెక్ట్ కాదు. అది నేను కూడా ఒప్పుకుంటాను సార్, ఖండిస్తాను. అది అట్లా చేయకూడదు అది.
సుబ్బారెడ్డి గారు మొన్న పొద్దున్నే పేపర్లోనేమో ఒక అర పేజీ ఆర్టికల్ రాశారు సాక్షి వాళ్ళు. ఇక్కడ ఏదో రైతులు పార్టీలు చూసి కొంటున్నారు, లేకపోతే వైసీపీ వాళ్ళు కొంటలేదు, ఓన్లీ పచ్చ రైతులే కొంటున్నారని వాడు పనికిమాలాడు గలీజ్గా రాశాడు.
సార్.
సరే, అలా ఏమైనా జరుగుతుందా మీ ఊర్లో?
సార్. సార్ ఇక్కడ పార్టీతో సంబంధం లేదు. ఇక్కడ రైతులు ముఖ్యం. మెయిన్ రైతు వేసి ప్రతి ఒక్క చిన్న రైతు, పెద్ద రైతు, మధ్య రైతు, అందరు రైతుల దగ్గర సీల ప్రకారం తీసుకుంటున్నారు. ఇక్కడ పార్టీలతో ఎటువంటి సంబంధం లేదు. అందరు రైతులు అన్ని ఊర్లు కలుపుకొని తీసుకుంటున్నారు. ఇక్కడ ఆఫీస్ అడిగినా కూడా నో రికమెండేషన్, నో ఎక్స్క్యూజ్ చెప్తున్నారు. అది కానీ మీ సిస్టమ్ బాగుంది సార్ ఇది. అసలుకి మీరు అసలుకి పార్టీ సంబంధం లేకుండా సొంత మనుషులకు ప్రతి ఒక్క రైతులు కలుపుకొని అందరి దగ్గర తీసుకున్నారు, అది మాకు మెచ్చింది. అది ఇంకోరైతే అందరు పార్టీ చూసుకుంటారు, కానీ మీరు పార్టీ చూసుకోవట్లేదు, రైతు ముఖ్యం అంటున్నారు మాకు. అది మాకు నచ్చింది. మాకు చాలా ధైర్యం ఉంది, ఇవాళ కాబట్టి రేపు అమ్ముకుంటాం, మా సార్ ఉన్నాడు మాకు ఎమ్మట అని చెప్పేసి. అట్లా చేసే వ్యక్తి మీద ఇట్లా చేయడం చాలా తప్పండి, అది కరెక్ట్ కాదు అది.
సార్ నమస్తే సార్, నేను పోలరెడ్డిని సార్.
పోలండి.
మనకి ఎర్రవారిపాలెంలో పార్టీ తత్వం ఉంటే మనకి ఎర్రవారిపాలెం మనకు ఆపోజిట్. అలాంటిది ఎర్రవారిపాలెంలో దగ్గర దగ్గర 40 మంది రైతులు అమ్ముకున్నారు సార్.
మరి ఏం పోలరెడ్డి ఇట్లా?
మనకి ఎక్కడ ఇది లేదు. వాడు నిన్న వాడు తీసి పాపం వీడి పేరు రాశారు సార్.
సార్ నమస్తే సార్, నేను కోటిరెడ్డి ఎర్రవారిపాలెం సార్.
కోటిరెడ్డి గారు,
అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళే మన ఊరు 90% సేల్ సార్. ఇప్పుడు
వాళ్ళే 40-50 మంది అమ్ముకున్నారు, రోజు చీరాలు తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు వాళ్ళు.
అసలు వాళ్ళు అమ్ముకున్నారు, మనయే కాల.
ఇప్పుడు నా దగ్గర లిస్ట్ ఉందండి. 44 మంది రైతులది పొగాకు ఇప్పుడు దాకా దాదాపు
ఎర్రవారిపాలెం నుంచి పడింది సార్.
1,07,919 కేజీలు కొన్నారు మీ ఊర్లో.
అవును అవును సార్, అవును సార్,
1,00,000 కేజీలు కొన్నారు ఒక్క ఊర్లోనే 44 మంది రైతుల దగ్గర.
అవును సార్, అవును సార్.
కాదు, వాడు సాక్షి పేపర్ లో నిన్నేమో ఓన్లీ పచ్చ రైతులు ఏ కొంటున్నారని చెప్పి ఒక పనికి మాలిన రాతలు రాశారు.
లేదు సార్, రాంగ్ న్యూస్ సార్, అంతా రాంగ్ న్యూస్ సార్.
తర్వాత ఇవాళేమో మన సుబ్బారెడ్డి గారు 40 ఎకరాలు వేసాడు, 40 ఎకరాలు మొత్తం తొక్కిచ్చేసాడు అని చెప్పి రాశారు.
లేదు సార్, మన బ్రదరే.
అంటే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడిప్పుడే రైతు కుదుట పడుతున్నాడు. కొంచెం ప్రభుత్వం కూడా ఎప్పుడు లేని విధంగా, భారతదేశంలో ఎప్పుడు లేని విధంగా పొగాకు కొంటుంది, రైతుకి ఏదో రకంగా గట్టెక్కేయాలని. ఇవాళ ప్రభుత్వం దగ్గర చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినా సరే మన సమస్య విని తెలుసుకొని ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇట్లాంటి సమయంలో రైతుల్ని రెచ్చగొట్టడానికి, లేకపోతే వాళ్ళల్లో భయాందోళన రేకెత్తించి వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముకునేదానికి ఇట్లా చేయటం కరెక్ట్ కాదు కదా సాక్షి పేపర్.
కాదు సార్, కాదు సార్. చెప్పు
సార్. సార్ ఎన్ని పుకారు రూమర్స్ అవన్నీ వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళ స్వలాభం కోసం చేసే వ్యక్తుల మీద చేసిన ఇది సార్ అది.
వాళ్ళకి ఏమొస్తుంది?
ఇదంతా దుష్ప్రచారం.
కాదు, ఇలా రాస్తే ఏమొస్తుంది? ఇప్పుడు ఇళ్లలో చాలా మంది వైసీపీకి ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా రైతులు.
ఉన్నారు సార్.
మరి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా, వాళ్ళు రెచ్చగొట్టారు కదా సాక్షి వాడికి.
మన పార్టీ కన్నా, గవర్నమెంట్ పార్టీ కన్నా అపోజిషన్ పార్టీ వాళ్ళు చాలా మంది అమ్ముకున్నారు సార్. కానీ ఇక్కడ పార్టీకి సంబంధం లేదు, రైతులు ముఖ్యం చెప్పేసి అందరూ చేస్తున్నారు ఇక్కడ. అసలు మంచి పని కూడా ఇట్లా వాళ్ళు వక్రీకరించి చేసి వాళ్ళు తప్పుదారి పట్టిస్తారు సార్.
ప్రపంచంలో మన తాతలు కానీ పొగాకు అమ్ముకున్న ఎవరికి మార్కెట్ ధర కొనలా.
అవును
మన తాతలు కానీ పొగాకు అమ్మాం మనం, ఇట్లా
అవును
సార్ ఇప్పుడు.
ఎవరు కొనలా.
సరే, మీ ద్వారా ఏంటంటే మిగతా రైతులకి కొంచెం తెలియజేయాలి, ఎందుకంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వాడికి కూడా బుద్ధి రావాలి సాక్షి పేపర్ వాడికి.
అవును సార్.
వాడు రాజకీయంగా ఏదో.